జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. ఇగో ఈ పదం విన్నప్పుడల్లా కొంత ఆవేదన, బాధ గుర్తొస్తుంది, కొంత నవ్వు కూడా వస్తుంది. ఎందుకంటే అన్ని ప్రభుత్వాలు గవే చెప్తా ఉంటాయి, ఆ సంక్షేమం చూసింది ఉండదు, చేసింది ఉండదు. కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత చాలా ఆనందం ఆనందపడ్డారు జర్నలిస్టులు అంతా కూడా. స్వరాష్ట్ర సాధనలో జర్నలిస్టుల పాత్ర కూడా ఎంతో కీలకం. సో అట్లా వాళ్ళ యాజమాన్యాలను ధిక్కరించి మరి కొట్లాడి సొంతంగా పేపర్లు పెట్టుకుని సొంతంగా సోషల్ మీడియాలో కథనాలు రాసి ఏదో రకంగా జనాల్ని జాగృతం చేసినటువంటి జర్నలిస్టులు అనేక మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మా అందరి కళలు సాకారం అయితే తెలంగాణ రాష్ట్ర కళ సాకారం అవుతుంది, స్వరాష్ట్ర సాధన ఎందుకైతే సాధించుకున్నామో అవన్నీ నెరవేరుతాయని చాలామంది ఆశించారు. కానీ వాళ్ళందరికీ నిరాశనే ఎదురైంది. అందరూ తెలిసిన ముచ్చటే, గత పదేళ్ల కాలంలో మీడియా విలువలనే దిగదార్చిండు గత పాలకుడు. సో మీడియా వాళ్ళు కాదు దిగదార్చుకుంది, ఆయననే. మీకు అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని వాళ్ళ వాళ్ళ యొక్క ఇన్నేళ్ల నుంచి ఏ అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఏం అందలే మాకు, ఏ రకమైన సంక్షేమం కూడా జరగలే అని చెప్పేసి ఎదురు చూసినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ మానసిక కొంచెం లోలో ఉన్నప్పుడు వాళ్ళ మానసిక స్థితిని వాడుకొని చాలా రకాలుగా ఆశ పెట్టి వాళ్ళని వాళ్ళ ఆస్థాన కవుల్లాగా ఆస్థాన మీడియాలాగా మార్చేసుకొని చాలామందిని పాపం అట్లా చేసినా కూడా వాళ్ళకు న్యాయం చేయలేదు చాలామందికి. ఇట్లా మొత్తం వ్యవస్థని ఆగం చేసే పరిస్థితికి తీసుకొచ్చిండు గత పాలకుడు. మొత్తానికి దాన్ని ఏమంటారు, వాళ్ళ సంక్షేమం గాలికి వదిలేసారు. సో వాళ్ళకు వాళ్ళకు ఒక ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకు ఆరోగ్య భద్రత లేదు, ఏది లేదు. మొత్తం అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు అనేదో పాట అన్నాడు, మొత్తగా అన్నాడు. సో బాగా నరికిండు కానీ తర్వాత ఎడగాకుండా అయిపోయింది. అయితే ఇప్పుడు కొత్త సర్కారు కూడా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చి ఏడాది రెండేళ్ళు అవుతుంది, జర్నలిస్టులకు మేము ఇల్లు కట్టిస్తాం, జర్నలిస్టులకు హెల్త్ స్కీమ్ తెస్తాం, అదొకటి ఇదొకటి చెప్తూనే ఉన్నారు. కానీ దాని మీద ఇంతవరకు అయితే ఎలాంటి ముందడుగు అయితే పడతలేదు. కొన్ని కొన్ని అక్కడక్కడ కొంచెం ముందుకు పోతున్నట్టు తెలుస్తుంది. దశల వారీగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తాం, మరి ఏ దశలో ఎక్కడ ఏం చేసినా అనేది కూడా చెప్తే బాగుంటుంది. జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు కూడా పంపిణీ చేస్తామని పొంగులేటి అండ్ తుమ్మల నాగేశ్వరరావు అంటారు. జర్నలిస్టులకు ఒక సపరేట్ కాలనీలు నిర్మించండి, వర్కింగ్ జర్నలిస్టులకు అంటే యాక్టివ్గా ఉన్న వాళ్ళకి. డిజిటల్ మీడియా జర్నలిస్టులను కూడా గుర్తించుర్రి, ఎందుకంటే మీ ప్రభుత్వాలు నిలబడడానికి గదే డిజిటల్ మీడియా జర్నలిస్టులు కూడా పనిచేసారు, ప్రభుత్వాలు కూలిపోవడానికి కూడా పనిచేస్తారు. అంటే I mean ప్రజల సమస్యల్ని బయట తీసుకురావడానికి, ఒక నిరంకుశత్వ పాలన గురించి జనాలకు చాటి చెప్పడానికి డిజిటల్ మీడియా కూడా తన వంతు కృషి చేస్తుంది. మీరు కేవలం అక్రిడేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి అంటారు. అక్రిడేషన్ కా కార్డులకు ఉన్నటువంటి వాల్యూ ఎంత, మీరు దాని వాల్యూని పెంచాలి. అక్రిడేషన్ కార్డు అంటే అరే ప్రభుత్వం నిజమైన జర్నలిస్టులకు ఇస్తుంది, ఇట్లా పనిచేస్తే ఇస్తుంది, అది ఏ ప్లాట్ఫామ్ అనేది కాదు అని చెప్పేసి మీరు ఒక ధైర్యం నింపగలగాలి. అక్రిడేషన్ కార్డులకు మీరు ఒక వాల్యూ తేవాలి. మొన్నటిదాకా వాల్యూ లేదు, దానికి వాల్యూ ఇస్తలేరు. అక్రిడేషన్ కార్డులు అంటే ఏ ఎవరికంటే వాళ్ళకి ఇస్తారు, ఎమ్మెల్యేకి జోకినోనికి అక్రిడేషన్ కార్డులు వస్తాయి, డిపిఆర్ఓలా మంచిగా పలుకుబడి ఉన్నోనికి అక్రిడేషన్ కార్డులు వస్తాయి. ఈ పరిస్థితికి వచ్చేసింది. అక్రిడేషన్ కార్డు రావాలంటే అంత స్టాండర్డ్ మెయింటైన్ చేయాలనే పరిస్థితి జర్నలిస్టులను తీసుకొస్తే వాళ్ళు ఆ స్టాండర్డ్కి పనిచేస్తారు. ఎగ్జామ్ కఠినంగా ఉంటుందంటేనే కొంచెం ఎక్కువ కాస్ట్, వాడు ఎంత వాడు పూర్ స్టూడెంట్ అయినా కూడా గట్టిగా చదువుతాడు.
సింపుల్గా ఏ ఇరవై ముప్పై వేలు ఇస్తే అక్రిడేషన్ కార్డు వస్తాయంటే గట్లే వాడు ఎందుకు కష్టపడతారు చెప్పు. సో రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం దశల వారీగా పరిష్కరిస్తామని సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా వైరాలో గురువారం జరిగిన ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే నాలుగో జిల్లా మహాసభకు వారు హాజరయ్యారు. మంత్రి పొంగులేటి ప్రసంగిస్తూ జర్నలిస్టులకు సంబంధించి కీలకమైన మూడు ప్రధాన సమస్యలను ఒక్కొక్కటిగా కొద్ది రోజుల్లో పరిష్కరిస్తామన్నారు. వాటిలో ముఖ్యమైన అక్రిడేషన్ సమస్యను మంగళవారం నాటికి ఓ కొలిక్కి తెస్తారు. ఈ మంగళవారం నాటికట, మరి ఏ మంగళవారం అది పొడిగించుకుంటూ పోతూ ఉన్నారు అక్రిడేషన్ కార్డుల గడువు. అక్రిడేషన్ కార్డులు ఇచ్చిన వెంటనే హెల్త్ కార్డులు కూడా అందిస్తామని తెలిపారు. ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం సుప్రీంకోర్టులో ఉన్నందున న్యాయ నిపుణులతో చర్చించి భవిష్యత్తులో ఎవరికి ఎలాంటి ఆటంకం కలగకుండా ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు మంత్రి తుమ్మల మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. సీఎం రేవంత్, మంత్రి పొంగులేటిలతో చర్చించి ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్లు, హెల్త్ కార్డుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అయితే చెప్పిండు. సో మరి మాట ఇచ్చిన విధంగా కాంగ్రెస్ సర్కార్ అన్న మీ మాట మీద నిలబడితే అక్రిడేషన్లు ఇస్తే జర్నలిస్టులకు కొంత మేలు జరిగే అవకాశం ఉంది. మీరు మేలు చేసినా చేయకపోయినా జర్నలిస్టులు వాళ్ళ పాత్ర వాళ్ళు నిర్వర్తిస్తూ ఉంటారు సమాజంలో. మీరు అక్రిడేషన్ కార్డులు వేయలేదని మీకు వ్యతిరేకంగా వేయలేదు, ఇత్తురని మీకు పాజిటివ్ రాసేది లేదు. సో వాళ్ళ సమస్యలు వాళ్ళు చూపెడుతూనే ఉంటారు. కానీ అటు ప్రతి ప్రభుత్వం అయితే జర్నలిస్టులను మోసం చేస్తూనే ఉంది. మరి ఈ ప్రభుత్వం అయినా జర్నలిస్టులకు కనీస సదుపాయాలు కల్పిస్తుందా, వాళ్ళకు ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇస్తుందా, అక్రిడేషన్ కార్డు ఇస్తుందా, వాళ్ళకు భద్రత కల్పిస్తుందా అనేది వాళ్ళ జీవన విధానంలో ఏమైనా మెరుగుపడే విధంగా ప్రభుత్వం కూడా కృషి చేస్తాననేది మాత్రం ఎదురు చూడాలి. సో ఇది జర్నలిస్టులకు సంబంధించిన అప్డేట్.